ఈ ప్రపంచంలో మనం ఎవరిని అడిగినా కానీ మీకు ఇష్టమైన వస్తువు ఏంటిది అని చెప్పండి అడిగితే మనము కొన్ని ప్రదేశాల పేర్లు చెప్తాము, లేకపోతే వ్యక్తుల పేర్లు చెప్తాము, లేకపోతే మన నచ్చినటువంటి సినిమాల పేర్లు చెప్తాము. అదే మనము కొంచెం లోతుగా ఆలోచిస్తే మనకు అత్యంత ఇష్టమైన వస్తువు ఏంటిది అంటే అది మన శరీరం. మనకు తెలియకుండానే మన శరీరం చాలా ఇష్టం. అందుకే మనల్ని ఎవరైనా పొగిడినా కానీ మనము ఆనందపడతాము. కానీ మనల్ని ఎవరైనా ఒక్క మాట నెగిటివ్గా అంటే మనం చాలా కోపం తెచ్చుకుంటాము. ఈ ఆనందపడిన దానికంటే ఎక్కువ రేట్లు ఆ కోపమే తెచ్చుకుంటాము. సో అంత అటాచ్మెంట్ ఉంటుంది మన శరీరంతో. ఇది మామూలుగా మన లౌకిక జీవితంలో చూసుకుంటే. కానీ ఆధ్యాత్మిక జీవితంలో చూసుకుంటే మనకు తెలుసు వజ్రాయుధం ఎంత గొప్పదో. ఆ వజ్రాయుధాన్ని దధీచి మహర్షి యొక్క ఎముకలతో తయారు చేసారని మనకు తెలుసు. సో ఋషులు ఏంటంటే వాళ్ళకు అత్యంతమైనటువంటి హేయమైన వస్తువు ఏంటిదంటే శరీరము. వాళ్ళకు అత్యంతమైన ఇష్టమైన వస్తువు ఏంటంటే పరుల ఉపకారంలో వారి యొక్క శరీరాన్ని ఉపయోగించడంలో. అందుకే దధీచి మన మహర్షి తన సంతోషంగా తన శరీరాన్ని త్యాగం చేస్తాడు దేవతల యొక్క సంతోషం కొరకు. అలా ఉంటుంది మామూలు యొక్క మనుషులకి ఋషుల జీవితాలకి.